పటాన్చెరు మండలం రుద్రారం గ్రామంలోని ఆంజనేయస్వామి ఆలయంలో గురువారం సాయంత్రం చోటు చేసుకున్న దురదృష్టకర ఘటనపై MLA గూడెం మహిపాల్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. పురోహితులు, గ్రామ పెద్దలతో చర్చించి విగ్రహాల పునర్ప్రతిష్టాపన, సీసీ కెమెరాలు, బలిపీఠం, ఆలయం చుట్టూ గ్రిల్స్ ఏర్పాటుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. శుక్రవారం ఉదయం MLA జిఎంఆర్ ఆలయాన్ని సందర్శించి పరిస్థితులను సమీక్షించారు. విచారణలో మతిస్థిమితం లేని వ్యక్తి బాధ్యుడిని తేలింది. ఇక గ్రామ పెద్దలు, పోలీసులు కలిసి ఘటనను అదుపులోకి తీసుకురావడంపై MLA కృతజ్ఞతలు తెలిపారు. పరమత సహనం పటాన్చెరు ప్రతీకగా నిలిచిందని అన్నారు.
రుద్రారం గ్రామంలో ఆంజనేయ స్వామి మందిరంలో ఒక ఈ ప్రాంతానికి చెందినవాడు చెందినవాడో కాడో తెలియదు. కర్ణాటక అంటున్నారు, తెలంగాణ అంటున్నారు. వాడు సీసీ కెమెరాలు పగలగొట్టి ఒంటె విగ్రహాన్ని ధ్వంసం చేయడం జరిగింది. దాని తర్వాత ఆంజనేయ స్వామి మీద సర్వీస్ చేసే టవాల్స్ అవి ఉన్నాయి వేసేసి నిప్పు పెట్టి కలబెట్టడం జరిగింది. బలిపీఠానికి గిట్ట రాయితో గుద్ది పలగొట్టడం జరిగింది. సీసీ కెమెరాలతో సాగిన ధ్వంసం చేయడం జరిగింది. ఇది పూర్తి స్థాయిలో మన సర్కిల్ డివిజన్కి సంబంధించిన పోలీస్ అధికారులు, స్థానిక నాయకులు అప్పుడే స్పందించి ఎట్లా జరిగింది, ఏం జరిగింది అని గిట్ట వాళ్ళు వచ్చి వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేయడం జరిగింది. తప్పకుండా జరిగిన ఘటన చాలా దురాదృష్టకరం. నెక్స్ట్ ఏ ప్రాంతంలో కాదు, ఏ ప్రాంతంలో గిట్ట జరగకుండా పనిని కాపాడాలని చెప్పి ఆ ఆంజనేయ స్వామిని కోరుతా ఉన్నాను నేను. ఎందుకంటే ఇటువంటి చిన్న చిన్న సంఘటనలైనా పెద్ద పెద్ద సంఘటనలైనా ఇది రాష్ట్ర స్థాయి లేకపోతే భారతదేశ స్థాయిలో ఈ సంఘటనలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ అవకాశం ఎక్కడ మనము దానికి అవకాశం ఇవ్వకుండా పూర్తిగా దీన్ని అయ్యవార్లతోటి మాట్లాడడం జరిగింది. దాన్ని ధ్వంసమైన విగ్రహాలను జల నిమజ్జనం చేయడం జరుగుతుంది. దాని తర్వాత పునర్ప్రతిష్ఠ చేయడానికిట పూర్తి స్థాయిలో విగ్రహాలు, బలిపీఠము, ఒంటె విగ్రహము, ఆంజనేయ స్వామి విగ్రహము, దానికి చుట్టుముడు గ్రిల్స్, మళ్ళీ సీసీ కెమెరాలు ఎప్పటిలేక పెట్టించి ఈ ప్రాంత భక్తులకు అందించడానికి పూర్తి పూర్తి సహాయ సహకారాలు, నా వంతు సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేస్తూ ఇటువంటి ఘటన, దురదృష్టమైన ఘటన జరగకుండా భగవంతుడు కాపాడాలని చెప్పి కోరుతాము.